ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజుకున్న విశిష్టత, గొప్పతనం ఏమిటనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఏకాదశి అండి, చిలుకు ఏకాదశి పుష్యమి నక్షత్రంలో రావటం జరిగింది. అలాగే బుధవారం కూడా చాలా అంటే చాలా మంచి రోజు. ఇంకొకటి ఏమిటంటే గండ ఏకాదశి అంటే మనకి తెలియకుండా మనకున్నటువంటి గండాలు, మనకి తెలియకుండా మన జాతకంలో చాలా గండాలు అనేవి ఉంటూ ఉంటాయండి. అలా ఉన్న గండాలు అనేటువంటివి ఈరోజు మనం ఉండే ఈరోజు ఉన్న ఏకాదశితో చాలా వరకు పోతాయండి. అంటే ఊరికే పోవండి. మనం ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయటం వలన, అలాగే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే మంత్రాన్ని జపించటం వలన మనకున్న గండాలు అనేవి ఖచ్చితంగా 100కి 100% తొలగిపోతాయండి. కాబట్టి వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు, అంటే ముసలి వాళ్ళు, పిల్లలు కాకపోయినా చేయగలిగిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఉపవాసం ఉండి ఈ మంత్ర అంటే మంత్రం ఎక్కువగా మనం ఏ పనిలో ఉన్నా సరే ఆ మంత్రాన్ని జపించుకుంటూ ఉండటం వలన మనకున్నటువంటి గండాలు అనేవి తొలగిపోతాయండి. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి ఉండటానికి, ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏమిటంటే చాలామంది తెలియక మనం దానాలు చేయటం అట్లాంటివి ఏమీ కూడా ఇదంతా మనం తలరాత అనుకుంటూ ఉంటారు. అట్లాగే ఈరోజు ఎంత దానం చేసినా ఎలాంటి ఉపవాసం ఉన్నా కూడా మనకి ఎంతో పుణ్యం కలుగుతుందండి. కాబట్టి అలాంటి తెలిసి తెలియని మనం చేసిన తప్పులన్నీ పోవటానికి కూడా ఇది ఒక మంచి అవకాశం అని భావించి ఖచ్చితంగా ఉపవాసం ఉండటానికైతే ప్రయత్నించండి. ఆ మంత్రం వచ్చేసి స్క్రీన్ పైన కూడా ఇచ్చానండి. నమో నారాయణాయ ఓం నమః శివాయ, నమో నారాయణాయ ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తూ ఉండండి. ఖచ్చితంగా మనకున్న గండాలు అనేవి ఎటువంటి గండమైనా సరే, వాహనమైన ఏ గండమైనా తొలగిపోతుంది.